ఆంధ్రప్రదేశ్ గత యాభై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు ఇంత వర్షపాతం ఎప్పుడు మనం నెలకొనలేదు. లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్గా కూడా ఇంత అన్ని రిజర్వాయర్స్ నిండిపోయి ఆల్మోస్ట్ మన ఎడ్జ్ ఆఫ్ ఒక వరద ముంపు గురయ్యే పరిస్థితులు వచ్చినాయి. ఇది అందుకే ఈ వైఎస్ఆర్ కాలనీ చూసాను, లోపలికి వెళ్ళి మొత్తం చూస్తే మేజర్ ఈ కాలనీ ఒక సమస్య ఏంటంటే ఇది లోతట్టు ప్రాంతంలో ఇచ్చారు, నాలుగు అడుగుల లోతు ఇది. ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైస్ అంటే మన రిజిస్ట్రేషన్ ప్రైస్ ఒక పదమూడు లక్షలు ఉంటే దాదాపు అది ఒక ముప్పై మూడు లక్షలు. కాదు అది నేను చెప్పేది వాళ్ళు అమ్మింది కాదు, బేసిక్ ఉన్న ప్రైస్ ఒక ముప్పై లక్షలు ఉంటే దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలకి అమ్మి అరవై లక్షల పైచిలుకు అరవై నాలుగు లక్షలు కనుక్కోండి ఇంకా సరిగ్గా చెప్పాలంటే అరవై నాలుగు లక్షల మీద దాదాపు ముప్పై రెండు ఎకరాలు మన జగనన్న కాలనీ అని చెప్పి పెట్టారు ఇక్కడ. ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఇవన్నీ. ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు. కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇక్కడ. ఇది మనం మీకు చెప్పినట్టుగా ప్రాంతం అంతా పరివాహక ప్రాంతాల్లో అలాంటి చోట్ల ఇల్లు కట్టేయడాలు లేదంటే స్థలాలు ఇచ్చేయడాలు ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి. అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇదో మరి ఎవరు చెప్తా ఉన్నారు నాకు రెండు లారీల వెళ్ళే ఏరియా రోడ్డు ఇది ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేస్తే ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నారు. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ ఫుటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదే ఇదేంటంటే ఇప్పుడు ఇది మనం ముందున్న ఇదేంటంటే ఇప్పుడు ఎవరు చేశారు, ఏం చేశారు, ఇది అది మేము పొలిటికల్గా అది మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాల వరకే ముంపు ముంపు గురైనాయి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లల్లోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాను, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కార దిశగా, వీటికి శాశ్వత పరిష్కారాల దిశగా అడుగులేస్తాం.
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి. గత ఐదేళ్లలో కనీసం పూడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే అంటే అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టండి. గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పొడికలు తీల మేజర్ బ్లేమ్ చేసేయటం ఈజీ. వీళ్ళ అంటే ఇదంతా మాకు ఇప్పుడు ఎందుకు ఎందుకంటే ఇప్పుడు రెటారిక్ కానీ లేదా వైసీపీని తిట్టడానికి వేదికగా చేసుకోలేదు. దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి, వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు వివరిస్తాను. వెంటనే బుడమేరు పొంగిన వెంటనే ఇది వెంటనే ఇది మన ధవళేశ్వరం కానీ లేదంటే ఇక్కడ మనకి ఏలేరు కానీ ఇవన్నీ ఇవి కూడా మట్ట నీటి నీటి మట్టాలు పెరుగుతూ ఉన్నాయి. సో వెంటనే సుద్దగడ్డ నుంచి కూడా సుద్దగడ్డ కాలం నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తాయి, ముంపు ప్రాంతాలకు వచ్చేస్తాయి. వీటి మీద ఎప్పటికప్పుడు కలెక్టర్ షణ్మోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇది రెండో తారీఖు మూడో తారీఖు నుంచి మాట్లాడుతూనే ఉన్నా, డేంజర్ లెవెల్స్ లేవని. ఒకసారి అంతకుముందు కూడా జరిగితే ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఇచ్చాం, మళ్ళీ తగ్గిపోయిందని చెప్పారు. ఇది కూడా ఏంటంటే కంటిన్యూస్గా మనకి విపరీత వర్షపాతం, క్లైమేట్ చేంజ్, ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రం ఎప్పుడు అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడు చూడనంత వర్షపాతం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇది ప్రత్యేకించి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తుంది వైఎస్ఆర్ కాలనీ, జగనన్న కాలనీ పేరు ఏదని అనుకోండి. ఇది బేసిక్ ఇది ఒక ముప్పై రెండు ఎకరాలు ముప్పై మూడు ఎకరాల స్థలం. ఇది దాదాపు ఒక రెండు వేల పైచిలుకు లబ్ధిదారులు దీంట్లో ఉన్నదేమో. ఇప్పుడు ప్రస్తుతం పది శాతం మంది జనాభా జనాభా ఉన్నారు, పది శాతం మట్టుకే. లోపలికి వెళ్ళి చూస్తే అసలు బేసిక్గా లోపల మనకి ఈ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమీ లేవు. కనీసం వాళ్ళు అడిగేది ఏంటంటే కనీసం ఇప్పుడు దీనికి కనీసం బ్రిడ్జ్ అంచెలంచెలుగా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇంక్రిమెంట్గా పెంచుకుంటా ఇంక్రిమెంట్గా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఉదాహరణకి ఒకరితో మాట్లాడుతుంటే, వాస్తులతో మాట్లాడుతూ ఉంటే ఇది రెండు లారీలు వెళ్ళే అంత దారి ఉంది, నదీ పరివాహక ప్రాంతాన్ని ఇది ఈజీగా వెళ్ళిపోయేది. కొంతమంది గట్లు చెట్లు వేసి మన ఆ గట్లని వాళ్ళ పొలాలు కలుపుకోవటం అదొకటి, ఇది చాలా ఇంక్రిమెంట్లు జరిగింది. కానీ ఇది మటుకు ప్రత్యేకించి ఈ జగనన్న కాలనీ మటుకు గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇది. ఇది ఆల్రెడీ నాలుగు అడుగులు లోతట్టు ప్రాంతం, ఇది చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతాలు ఇవి. అలాంటి చోట్ల వీళ్ళు ముప్పై ఎకరాల పైగా, ముప్పై రెండు ముప్పై నాలుగు ఎకరాల పైగా వీళ్ళు ఇచ్చారు. ఇది మామూలుగా మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం మనకి పదమూడు లక్షలు ఉండేది, అది మార్కెట్లో మనం చూస్తే ముప్పై లక్షలు, దీన్ని వీళ్ళు అరవై లక్షల రూపాయలు పెట్టుకున్నారు. సో ఇది జగనన్న కాలనీ అనేది గత ప్రభుత్వం ఎన్ని ముప్పై లక్షలు మార్కెట్ రేట్ ఉండగా అరవై లక్షలు పెట్టుకున్నారు. అది లోతట్టు ప్రాంతం. ఎవరు ఈ రోజుకి పది శాతానికి మించి ఎవరు మనకి లబ్ధిదారులు లోపలికి రాలా. దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి చోట్ల ఇప్పుడు ప్రత్యేకంగా ఛాలెంజ్ చేసి వీళ్ళు చేసిన తప్పుల్ని మేము కవర్ చేయాలి. వీళ్ళు ఇచ్చేశారు, ఆ తప్పుల్ని కవర్ చేయాలి. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అవసరం ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిటీ చేయాలి. మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇది ఈ మాట మాట్లాడాము. దీని మీద అసలు టోటల్గా ఏమేమి ఉన్నాయి రాష్ట్రంలో ఎలాంటివి అని.
సార్ ఇప్పుడు రైతులకి ఎటువంటి హామీ ఉంటుంది సార్?
ఇది
సుమారు ఇరవై వేల హెక్టార్లు అయితే మునిగి నిర్మూలి
ఇది మొత్తం వరదలు తగ్గిన తర్వాత దీని మీద ఒక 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 వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటనలు జరిపి దాని మీద ఒక సమగ్రమైన నివేదిక అని చెప్పి అధికారుల్ని ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు. ఇది ముఖ్యమంత్రి గారు. ఇది వరద తగ్గుముఖం పట్టగానే దీన్ని ముందుకు తీసుకు దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అంటే ఎంత ఇప్పుడు నష్టం కూర్చుని ఎంత అంచనా వేయలేము. అంటే మీరు చెప్తున్న ఒక లెక్క ఉంది, లేదా ఇంకొన్ని చోట్లేమో పత్తి కొంత పోయింది, లే మనకి వరి పోయింది, మన పత్తి దాదాపు తొంభై హెక్టార్లు పోయింది.
వరి సార్ ప్యాడీ ఎక్కువ
మనం మనకి దాదాపు ఇరవై ఒక మండలాలు, ఒక కాకినాడ మన కాకినాడ జిల్లాలో ఇరవై ఒక మండలాలు అనుకుంటా, దాదాపు నూట యాభై రెండు గ్రామాల్లో నష్టం జరిగింది. దాదాపు ఎనిమిది వేల రెండు వందల ఆరు మంది రైతులు నష్టపోయారు దీనివల్ల. సో వీటన్నిటిని చేస్తున్న ముందు
అదే లస్కర్లు కూడా ఇప్పుడు ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి లస్కర్లు అయితే తక్కువగా ఉన్నారు, కానీ దానివల్ల కూడా ఇబ్బంది.
ఆక్రమణ వల్ల వరదలు వస్తున్నాయి అన్నారు. హైదరాబాద్ అంటే ఏమన్నా ఇక్కడ పెట్టే అవకాశం ఉందండి ఏపీలోనే?
అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి ఈరోజు అంటే మీరు అన్నారు కదా మీరు ఏమేమి హ్యాండ్ చేస్తాను, అలాగే అవసరమైన మెయిన్ వాళ్ళు అడుగుతున్నారు కనీసం గుంతలు పూడ్చమని అడుగుతున్నారు. దానికి సంబంధించిన శాండ్ బ్యాగ్స్ రెడీగా అందుబాటులో ఉన్నాయి. అలాగే మనకి చెట్లు పడిపోయిన వెంటనే ఎలాంటి ఏదైనా జరిగిన రంపాలు కానీ రోడ్ల పైన విరిగిపోయిన పడిన చెట్లు తీసివేయడానికి దానికి సంసిద్ధంగా ఉన్నాం. అలాగే జేసీబీ లాంటి వాహనాలని సంసిద్ధంగా ఉంచాం. ముఖ్యంగా అవసరానికి మన ఫైర్ యాక్సిడెంట్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన వాటర్ సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్, అలాగే నలభై రెండు మంది గజీతగాళ్ళని రెడీగా చేసాం ఇన్ కేసు ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటే. అలాగే primary health care, community health care వీటికి సంబంధించిన సంసిద్ధంగా చేసాం. అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా డాక్టర్స్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచమని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ ఎవరున్నా కానీ వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించే బాధ్యత కలెక్టర్ గారు దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు.
అంటే ఫోర్కాస్ట్ ఎట్లా ఉంది సార్? ఇంకా పెరుగుతుందా వరద? మీరున్న
ఇది అక్కడ మనకి ఈ మన తీవ్రతను బట్టి మనకి అక్కడ ఉన్న వాత మన ఏమంటుందని ఈ తుఫాన్ తీవ్రతను బట్టి ఉంటుంది.
ఏలేరు ఫోర్కాస్ట్ వాతావరణం
I think అది వీకెన్ అయింది కాబట్టి ఇబ్బంది లేదని అనుకుంటున్నాను. వ్యక్తిగతంగా జరగకూడదు, ప్రకృతిని శాంతించమని ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నాను టెలిఫోన్స్ ద్వారా. లేదండి, నేను ఒకసారి ఈ పంచాయతీలో మనం చెప్పాం కదా, దానికి సంబంధించింది.
నాలుగు వందల గ్రాములు నాలుగు వందల
సార్, విజయవాడ కోలుకున్నట్టేనా? బాధితులకంతా నిత్యావసరాలు పంచుతారు ప్రభుత్వం తరపు నుంచి, అన్ని బాగున్నాయి, కోలుకున్నట్టేనా?
ఇది ఇంత వరద వచ్చిన తర్వాత రాత్రి రాత్రి ఎవరు కోలుకోలేదు. మనం ప్రాక్టికల్గా మాట్లాడుకున్నాం కాదు. ఏంటంటే ప్రభుత్వం ఎంత సంసిద్ధంగా ఉందని చెప్పడానికి ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఈవెన్ అమెరికా లాంటి దేశాల్లో కూడా మీకు కూర్చోబెట్టి మియామి లాంటి చోట, ఫ్లోరిడా లాంటి చోట తుఫాన్లు వస్తే మొత్తం ఒక లక్షలాది మంది, వేలాది మంది నిరాశ్రులు అయిపోతారు. Even there advanced country. వాళ్ళు ఏదైనా చేయగలరు అది తెలియదు, కానీ అది నాకు అవగాహన లేదు దాని మీద. నేను ఇది వింటున్నాను కానీ మీరు చెప్పినట్టుగానే
సార్, ఏలేరు బాధితులు ప్రధానంగా మీరు ఏ మెసేజ్ ఇస్తారు సార్ ఫైనల్?
టోటల్గా మనం ఏమేం చేయబోతున్నాం అనేది ఇది మెమరీ టెస్ట్ కాదు కదా బేసిక్గా. అంటే అందరం ఏమనుకుంటామంటే రాసుకుని వచ్చాం ఏంటంటే ఇది మెమరీ టెస్ట్ కాదు, అలా కాదు. బేసిక్గా we have to understand ఇది మెమరీ టెస్ట్ కాదు.
sir
అంటే ప్రధానంగా ఎలాంటి సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవన్నీ మీకు విడుదల చేస్తాం కొంతసేపట్లో.
ప్రధానంగా
అలాగే ఇవన్నీ మీకు మన కలెక్టరేట్ కానీ మన సీఎంఓ ఆఫీస్
సార్ ఫైనల్ గా ఏలేరు జలాశయం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది వరదాయిని మెట్టకి, అదే అదే దుఃఖదాయనిగా మారుతుంది. దాని మీద మీరు మోడర్నైజేషన్.
దీని దీని ఆధునీకరణకి నా కోరిక అదే, నేను ఎమ్మెల్యేగా ఉన్న లోపు దాన్ని తీర్చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సార్ ఎప్పుడు సార్ ఎప్పుడు లేని గ్రామ గ్రామ పంచాయతీ.